హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు కానీ మా ఛానల్ చూస్తుంటే, ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఈరోజు వచ్చేసి మునక్కాయ పచ్చడి అండి. ఇది వచ్చేసి 6 మంత్స్ దాకా స్టోర్ చేసుకోవచ్చు మనం. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఇలా తీసి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే మునక్కాయ పచ్చడికి వచ్చేసి నేను మునక్కాయలు తీసుకున్నాను. మునక్కాయలు వచ్చేసి ఒక 10 మునక్కాయలు తీసుకున్నానండి. అన్ని మునక్కాయలు అన్నిటిని అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. మనకు చిన్న కట్ చేసుకుంటేనే బాగుంటుందండి పచ్చడికి. ఈ సైజులో అయితే కట్ చేసి పెట్టి లైట్గా పీల్ తీసాను, పక్కన పెట్టేశానండి. మునక్కాయ పచ్చడి పెట్టేటప్పుడు తడి లేకుండా మునక్కాయలు ఫస్టే కడిగిన తర్వాత పీల్ తీసి కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడే మనకు పచ్చడి అనేది నిలువ ఉంటుంది. మునక్కాయలు కట్ చేసి పెట్టుకున్నాక చింతపండు తీసుకున్నానండి. చింతపండు వచ్చేసి 100 గ్రామ్స్ తీసుకున్నానండి. నేను 10 మునక్కాయలకు వచ్చేసి 100 గ్రామ్స్ తీసుకొని అందులో వాటర్ వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే చింతపండు నాననిచ్చాను. మనం టైం లేదంటే హాట్ వాటర్ వేసామంటే కనుక తొందరగా నానిపోతుంది. చింతపండు బాగా నానిన తర్వాత బాగా పిసికి ఇలా స్ట్రైనర్ వేసేసి గుజ్జు అంతా తింపేసుకోవాలండి మనము. ఇంకా వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మనకు చింతపండు గుజ్జు అనేది తిక్కుగా ఉంటేనే బాగుంటుంది. ఇలా చూడండి, మొత్తం పిసికేసుకోవాలండి. అంత చింతపండు గుజ్జు అంతా పోయేదాకా ఇలా పిసికేసుకోవాలి. మనకి ఇలా పిప్పి వచ్చేంత వరకు దాన్ని మొత్తం అన్నామంటే సరిపోతుందండి. ఈ పిప్పి అనేసి పక్కన పడేసేయాలి. చూడండి, అంత పీచు ఏదున్నా మనకు వచ్చేస్తుంది స్ట్రైనర్లో. చూడండి, గుజ్జు అయితే నాకు ఇంత వచ్చేసిందండి. మనం వచ్చేసి ఈ గుజ్జును బాగా ఉడకబెట్టుకోవాలండి. ఇందులోనే వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే పసుపు వేసాను. అలాగే ఒక స్పూన్ ఆయిల్ వేసేయాలండి. రెండింటిని వేసేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ పైన పెట్టేసి మనకి అందులో నీరు శాతం తగ్గేంత వరకు ఉడికించాలండి. చింతపండు గుజ్జు మెయిన్ అయితే పచ్చడికి వచ్చేసి ఇదే అండి. మనం బాగా ఉడికించామంటే కనుక పచ్చడి అనేది బూజు రాదు, చెడిపోకుండా ఉంటుందండి. చింతపండు గుజ్జు అనేది మనకు అందులో వాటర్ కంటే ఉందంటే కానీ పచ్చడి అనేది చెడిపోతుంది. ఈ లోపు అయితే స్టవ్ పైన అది ఉడుకుతుంది. ఈ లోపు వచ్చేసి నేను ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ దాకా అయితే మెంతులు వేసేసానండి. వేసి వీటిని ఫ్రై చేసుకోవాలి. బాగా మనకి మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చిటపటలాడేంత వరకు ఫ్రై చేయాలి, ఫ్రై చేసుకోవాలి. చూడండి, చిటపటలాడినప్పుడు మనం తీసి ఇవి చల్లార్చుకోవాలండి. ఇవి వచ్చేసి ఒక ప్లేట్లో వేసేసి చల్లారబెట్టుకోవాలి మొత్తం. ఈ చల్లారలోపు మనమైతే మునక్కాయలు ఫ్రై చేసేసుకోవాలి. మునక్కాయలు తగినంత ఆయిల్ వేసేసి ఆయిల్ అనేది బాగా ఫ్రై అవ్వాలి. ఈలోపు గుజ్జు కూడా ఉడుకుతుంది, స్టార్ట్ అవుతుందండి. అడుగంటకుండా ఇలా కలుపుతునేది గుజ్జు థిక్నెస్ వచ్చేంత వరకు చూసుకోవాలండి. ఆయిల్ అయితే బాగా ఫ్రై అయిందండి. మనం స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మునక్కాయలు అనేది వేయించుకోవాలండి. మనకు ఆయిల్ అయితే ఎంత సరిపోతుందో అంత వేసేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి.
మనం మరీ ఫ్రై చేయకూడదండి. మనకు ఇది వచ్చేసి మునక్కాయ 50% ఫ్రై అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ చేసుకున్నా కూడా పచ్చడి అనేది మునక్కాయలు అనేది గట్టిగా అయిపోతాయండి. అలా లేకుండా 50% అనేది ఫ్రై చేసేసుకోవాలి. కలర్ చేంజ్ అవుతుంది చూడండి, మనకి ఈ మాదిరిగా అయితే సరిపోతుందండి. ఇలా ఫ్రై చేసిన వాటిని ఒక గిన్నెలో వేసేసి పెట్టేసుకున్నాను. మిగతా వాటిని మళ్ళీ నెక్స్ట్ నేనైతే 2 వాయిలుగా వేయించానండి. మొత్తం మునక్కాయలు వచ్చేసి అన్నీ తీసి ఒక బౌల్లో అయితే పెట్టేసుకుంటున్నాను. మొత్తం చూడండి, మునక్కాయలు మొత్తం అయితే వేయించేసాను. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. మొత్తం అన్నిటిని ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. మనం ఎన్ని మునక్కాయలు ఉంటే అన్ని మునక్కాయలు అన్నీ ఫ్రై చేసి పెట్టేసుకోవాలండి. కానీ పచ్చడి మాత్రం చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి మనకి. ఓకే, ఇప్పుడు వచ్చేసి అది ఆయిల్లో అండి మనం వచ్చేసి తాలింపు పెట్టేస్తున్నానండి. నేను వచ్చేసి అది ఆయిల్లో అయితే ఒక 2 టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే 2 టేబుల్ స్పూన్ దాకైతే మినప్పప్పు, ఎండుమిర్చి వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. పప్పులు మనం ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి ఇందులో. ఫైనల్లీ కరివేపాకు వేసేసి బాగా వేయించుకోవాలి వీటన్నిటిని. తాలింపుగా అయితే బాగా వేగాలి. ఇష్టం ఉంటే వెల్లుల్లి వేసుకోవచ్చండి, ఆప్షన్ అది. నేనైతే వేయట్లేదు వెల్లుల్లి. అలాగే ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే ఇంగువ వేసానండి. ఇంగువ వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది మునక్కాయ పచ్చడి. తాలింపు రెడీ అయిపోయింది. ఇక్కడ చింతపండు గుజ్జు కూడా రెడీ అయిపోయిందండి. ఆయిల్ తేలుతుంది చూడండి, అందులో ఉండేది మనకైతే పర్ఫెక్ట్గా అయినట్టండి. ఈ లోపు అయితే మునక్కాయలు కూడా చల్లగా అయిపోయినాయండి. ఇందులో వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా అయితే సాల్ట్ వేస్తున్నాను. మనం టేస్ట్ని బట్టి సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఒక 2 టేబుల్ స్పూన్ దాకా అయితే సాల్ట్ వేసాను. అలాగే కారం వచ్చేసి ఒక 3 టేబుల్ స్పూన్ దాకా అయితే వేసానండి. వేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మెంతులు ఆవాల పొడి, అది కూడా వేసేసాను. మొత్తం వేసేసి బాగా కలుపుకోవాలండి. ఈలోపు గుజ్జు కూడా చూడండి ఈ మాదిరిగా తయారైపోయింది. ఈ లోపు అయితే ఉప్పు కారము మనం వేసినటివి మెంతిపిండి ఆవాల పిండి అన్ని ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి బాగా కలిపాం కదా. ఇప్పుడు వచ్చేసి చింతపండు గుజ్జు కూడా అనేది యాడ్ చేసేసుకోవాలండి. కలిపిన తర్వాత ఇందులోనే చింతపండు గుజ్జు యాడ్ చేసేసి బాగా కలపాలి మనం. మనకు గుజ్జు అంతా పడుతుందండి. మనకు కరెక్ట్ 100 గ్రామ్స్ అయితే సరిపోతుంది. పులుపుని బట్టి యాడ్ చేసేసుకోవాలి అది కూడా మనము పచ్చడికి. కానీ మంచి స్మెల్ వస్తుందండి మెంతిపిండి ఆవాల పిండి అది వేసాం కదా, ఓ సూపర్ స్మెల్ వస్తుంది పచ్చడికి. చూడండి ఎంత థిక్నెస్కి వచ్చింది. ఓకేనండి, బాగా కలిపాం కదా. మనం తాలింపు పెట్టుకున్నాం కదా, తాలింపు చల్లారినాకనే వేసుకోవాలండి, లేదంటే పచ్చడి కలర్ అనేది చేంజ్ అవుతుంది. చల్లారింది. ఇప్పుడు పచ్చడిలోకి అయితే తాలింపు వేసేసాను. మొత్తం వేసేసి బాగా కలపాలండి మనము.
పచ్చడి బాగా కలిపాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం జారు కానీ గాజు సీసా కానీ ఏదైనా సరే ప్లాస్టిక్ బాక్స్ కానీ దేనికైనా స్టోర్ చేసుకోవాలండి. కానీ ఇలాగే వన్ డే పెట్టామంటే కనుక మనకి ఆ ఆయిల్ అనేది ఆ మసాలా అనేది మునక్కాయలు బాగా పట్టుకుంటుంది, బాగా పీల్చుకుంటుందండి. ఇప్పుడేమో ఆయిల్ ఎక్కువగా అనిపిస్తుంది కదా, మనం వన్ డే ఓవర్ నైట్ పెట్టామంటే కనుక అది మొత్తం పీల్చుకుంటుందండి. చూడండి ఎంత బాగుందో కదా, అసలు చాలా బాగుంటుందండి పచ్చడి. చూడండి ఇది వచ్చేసి నెక్స్ట్ డే కండి, ఆయిల్ అంతా పీల్చేసింది, ముక్కలు కల్లా పట్టేసింది చూడండి. మనం కావాలంటే మళ్ళీ కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవచ్చండి, వేడి చేసి మళ్ళీ చల్లారిన తర్వాత ఆయిల్ అనేది యాడ్ చేసుకోవచ్చండి. అంతేనండి, అలా సింపుల్గా ఈజీగా మునక్కాయ పచ్చడి చేసేసుకోవచ్చండి మనం ఇంట్లోనే. ఇది వచ్చేసి మనకి 6 మంత్స్ దాకా స్టోర్ చేసుకోవచ్చండి. మునక్కాయలు అనేది బాగుంటుంది పచ్చడి. ఈ పచ్చడి మా బాబుకు చాలా ఇష్టం మునక్కాయ పచ్చడి అనేసి పెట్టేశానండి. నేనైతే గాజు సీసాలో స్టోర్ చేసి పెడుతున్నానండి మొత్తం. అంతైతే నింపేసాను చూడండి. నాకు ఈ బాటిల్ నిండా అయ్యిందండి మొత్తం పచ్చడి అంతా. మనం ఇలా వేసేసి ఇంకా ఒక 2 డేస్ మనం అలాగే బయట పెట్టామంటే కానీ ఇంకా ముక్క అనేది సాఫ్ట్ అవుతుందండి. అంతేనండి, ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనకు 6 మంత్స్ నిల్వ ఉంటుంది. అంతేనండి, టేస్టీ టేస్టీ మునక్కాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.